ఈ కాలంలో పిల్లలు పిజ్జా అంటే చాలా ఇష్టంగా తింటారు. అయితే బయట దొరికే పిజ్జాలో కెమికల్స్ ఉంటాయి, అలాగే చాలా రేటు ఉంటుంది. అంత రేటుతో ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ అయితే తినలేరు. అయితే మైదాపిండి కాకుండా గోధుమ పిండి స్వచ్ఛమైన నేతితో అయితే చేసుకోవచ్చు. అయితే పిజ్జా ఒక్కొక్కటి 240, 250, 300 పైనే ఉంటుంది. అయితే బయటదైతే టేస్ట్ మాత్రం సూపర్గా ఉండదు, పుల్లగా ఉంటుంది కింద బేస్ అనేది. ఈ బేస్ అయితే చాలా తీయగా తిన్నా కూడా అరుగుదల బాగుంటుంది, తేపులు అనేవి రావు. బయట పిజ్జా తింటే కన్ఫామ్గా తేపులు వస్తాయి, అందుకని కోక్ బాటిల్ని ప్రిఫర్ చేస్తారు. ఏం అవసరం లేదు, స్వచ్ఛమైన గోధుమ పిండితో చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్టీగా ఉంటుంది. బయట తినే ఫుడ్ ఈ కాలంలో చాలా ప్రమాదకరం కాబట్టి పిజ్జాని ఇంట్లో చేసుకుని తిన్నట్లయితే ఆరోగ్యానికి ఆరోగ్యం, చాలా ఈజీగా అయిపోతుంది. ఓవెన్తో కూడా పని లేదు. ఇంట్లో అట్ల పెనం, ఉప్పు అట్ల పెనం కొంచెం ఉప్పు ఉంటే చాలు చేసుకోవచ్చు. చాలాగా ఈజీగా అయిపోతుంది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మీరు 200 ఖర్చు పెట్టుకుని ఈ పిజ్జా సాసు, ఇది చీజ్ ఇవి మాత్రం కొనుక్కున్నట్లయితే కూరగాయలు అయితే ఇంట్లోనే ఉంటుంది, గోధుమ పిండి ఇంట్లో ఉంటుంది, నెయ్యి ఇంట్లోనే ఉంటుంది. 200 ఖర్చు పెడితే 2 పిజ్జాలు పెద్ద పెద్దవి వస్తాయి. ఇంటిల్లిపాది ఎంజాయ్ చేస్తూ తినొచ్చు.
ముందుగా స్వీట్ కార్న్ని లావుగా ఉండే గింజలు తీసుకోవాలి, లైట్గా ఉడకబెట్టుకోవాలి. గోధుమ పిండి తీసుకోవాలి, తగినంత ఉప్పు, పంచదార, నీరు వేసుకుని కొంచెం పలచగా కలుపుకోవాలి. దీనివల్ల మృదువుగా వస్తుంది. మీరు పిజ్జా చేసుకునే 5 గంటల ముందు ఈ పిండిని అయితే కలిపి పెట్టుకోవాలి. తర్వాత తగినంత నెయ్యి వేసుకుని ప్లేట్లో చపాతీలాగా ఒత్తుకోవాలి. పిల్లలకి నెయ్యి చాలా బలం కదా. మైదా పిండి చాలా ప్రమాదం. మైదా పిండి తినటం వల్ల భవిష్యత్తులో చాలామందికి షుగర్ అయితే వస్తుంది. ఇలా నేతిని అప్లై చేసుకుని చేతితో ఒత్తుకోవాలి. చివర కొంచెం అంచులు మందంగా ఉండాలి, ఎందుకంటే చీజ్ బయటకు వచ్చేస్తుంది. ఇలా బాగా ఒత్తుకున్నాక ఫోర్క్తో కానీ చాక్తో కానీ చిన్న చిన్న రంధ్రాలు చేసుకోవాలి. రంధ్రాలు చేసుకోకపోతే పూరీ పొంగినట్టు పొంగుతుంది. క్యాప్సికమ్, ఉల్లిపాయ, మొక్కజొన్న గింజలు వేసుకుంటున్నాను. తర్వాత పీసులు తెలియటానికి సన్నగా ఘాటు పెట్టుకోవాలి. పిజ్జా కట్ చేసుకునేటప్పుడు ఇబ్బంది ఉండదు. మైదా పిండి అయితే ఈజీగా కట్ అవుతుంది, గోధుమ పిండి కట్ అవ్వదు.
ఇలా ముక్కలుగా చేసుకుని పెట్టుకోవాలంటే పూర్తిగా కట్ అవ్వకూడదు. పిజ్జా మీద టాపింగ్ కోసం సాస్ ఉంటుంది కదా, దాన్ని అప్లై చేయాలి. కేవలం 200తో 2 పిజ్జాలు పెద్ద పెద్దవి వస్తాయి. ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. కొంతమంది మిరియాల పొడి వేసుకుంటారు, నేను మిరియాల పొడి వేయట్లేదు. ఉల్లిపాయ, క్యాప్సికమ్, స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఉల్లిపాయ పిజ్జా టేస్ట్ని బాగా పెంచుతుంది. మీకు ఇష్టమైన మష్రూమ్స్ కూడా వేసుకోవచ్చు, పన్నీర్ కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు మిక్సీ వేసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్, ఇష్టమైన వాళ్ళు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. సగం ఉడికిన స్వీట్ కార్న్ వేసుకుంటున్నాను. తర్వాత చీజ్ని వేసుకోవాలి. మాజరెల్లా చీజ్ అయితే బాగుంటుంది పిజ్జాకి. ఈ ప్యాకెట్ అంతా 118 రూపాయలకే వచ్చింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట వేలు వేలు ఖర్చు పెడతారు పిజ్జా తినడానికి. ఇష్టమైన వాళ్ళు మిరియాల పొడి వేసుకోవచ్చు, కానీ నేను వేయడం లేదు. దీనికి ఓవెన్ అవసరం లేదు. అట్ల పెనం పెట్టుకుని అట్ల పెనం పైన ఉప్పు వేసుకుని ఒక ప్లేట్ పెట్టుకుంటే 5 నిమిషాల్లో పిజ్జా రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం పట్టదు. ఉక్కు అట్ల పెనం ఉంది, దాన్ని వేడి చేసుకుని ఉప్పు చల్లుకున్నాను. ఉక్కుదే వాడాలండి, నాన్ స్టిక్ది వాడకూడదు. దీనిపైన పిజ్జా చేసిన ప్లేట్ పెట్టుకుని మూత పెట్టుకోవాలి. చీజ్ కరిగిద్ది కాబట్టి అంటుకోకుండా కాస్త ఎత్తాటి ప్లేట్ పెట్టుకోవాలి. కేవలం 5 నిమిషాలు, అంత కూడా పట్టదు. 3-4 నిమిషాల్లోనే పిజ్జా రెడీ అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. కాకపోతే పిండి అనేది కాస్త ఎక్కువ పులియాలి, అప్పుడే పొంగుతుంది. పిజ్జా అయితే రెడీ అయిపోయింది. తర్వాత నెయ్యి చల్లుకున్నాను.
పిజ్జా అయితే రెడీ అయిపోయింది.